అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చిట్టి చిట్టి పునుకులండి. బండివిని స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఈ చిట్టి పునుకులు అనేది ప్రిపేర్ చేసుకోండి. మనకు ఒక కప్పు బియ్యం ఉంటే సరిపోద్దండి. ఒక కప్పు బియ్యంతో అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనకు ఒక కప్పు బియ్యంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మనకు టిఫిన్ రెడీ అయిపోతుంది. అప్పటికప్పుడు ఏం పిండిలు నానబెట్టనప్పుడు ఏం చేయాలో అన్నది అర్థం కానప్పుడు ఇలా చేయండి. మనకు తొందరగా ఈజీగా చేసుకోవచ్చు. మనకు టేస్ట్ సుధా చాలా బాగుంటుందండి. తప్పక ఈ చిట్టి పునుకులు అన్నది కంపల్సరిగా చేసుకోండి. దాని ప్రిపరేషన్ చూద్దాము. ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నా నేనైతే. మీరు మీ ఇంట్లో ఉన్న వాళ్ళ బట్టి తీసుకోండి, కొన్ని ఎక్కువ అయినా తక్కువ అయినా. నేను మెదరింగ్ కప్పుతోటి ఒక కప్పు బియ్యం తీసుకున్నా. అవి దొడ్డు బియ్యం, రేషన్ బియ్యం అయినా మంచిదే, ఇంట్లో మనం వండుకొని తినేదైనా మంచిదే. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక 3 గంటలు నానబెట్టుకోండి. నానాక ఇప్పుడు వాటర్ అంపేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. అంటే మెత్తగా పట్టుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసి, వాటర్ ఎక్కువ వేయద్దు. ఒక టీ గ్లాసులో సగం వేసుకుంటే సరిపోయిద్దండి. చూడండి, అంత మెత్తగా పట్టుకోవాలి. మనకు పలక అన్నది బొబ్బరి అన్నది ఎక్కడ ఉండకూడదు. మెత్తగా అంటే చాలా మెత్తగా పట్టుకొని ఇప్పుడు అదంతా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆలు నేను ఒక 3 ఉడకబెట్టుకున్న వీటిని పైన తొక్కంతా తీసేసి చిన్నగా ముక్కల్లా కట్ చేసుకొని అదే మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని ఇందులో కొన్ని వాటరు మనం ఒక 2 స్పూన్ల దాకా, టీ గ్లాసుల సగం అవసరం లేదు, 2 స్పూన్ల దాకా వేసుకొని దాని సుధా మెత్తగా పట్టుకోవాలి. చూడండి, అంత మెత్తగా. ఇప్పుడు దీనిస్తాం మనం ముందుగా పట్టుకున్న బియ్య పిండిలోకి వేసుకోవాలి. చూడండి, కొంచెం మనకి ఇది జిగురుగా ఉంటుంది కాబట్టి ఆలు చేత తీసేసుకోండి, చక్కగా వచ్చేస్తుంది. దానికి మిక్సీ గిన్నె కతుక్కోకుండా. చూడండి, బంకలాగా ఎట్లుంది, మనకు ఆలు కదా అట్లనే ఉంటుంది. ఇప్పుడు ఆ రెండింటిని బాగా కలుపుకోవాలి. చేతనే కలుపుకోండి, స్పూన్ బట్టి అయితే అంత కలవదు. అందుగురించి చేత బాగా కలుపుకోవాలి. మనకు పునుకులు సుతం చాలా బాగా వస్తాయండి. ఇందులో బేకింగ్ సోడా కానీ ఏది వేయట్లేదు. మనం సాల్ట్, కొద్దిగా జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర అంతే. సాల్ట్ తగినంత వేసుకోండి. ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఒక 2-3 పచ్చిమిర్చి చిన్న కట్ చేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర చిన్న కట్ చేసేసుకోవాలి. నచ్చిందంటే ఉల్లిపాయలు వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు అంత ఒక్కసారి కలిపేసుకోవాలి మనం దాన్ని మళ్ళీ. చూడండి, అట్లా కొంచెం బాగా కలుపుకుంటే మనకు పొంగుతూ చాలా బాగా వస్తాయి. అందు గురించి పిండిని మంచిగా కలుపుకోవాలి. పిండి అంతా కలుపుకున్నాక ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకుందాం. చూడండి, అట్లా కొంచెం పబ్బిగా అయ్యేటట్టు అనుకుంటే సరిపోద్ది మనకు.
ఆలు వేసినాం కాబట్టి మనకు ఇవి ఎట్లా వేసినా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని నేను కడాయిలో ఆయిల్ పెట్టేసుకున్నా. మనం డ్రిపైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా కాగినాక మనం ఇవి చిట్టి చిట్టి పునుకుల్లాగా వేసుకోవాలి. చూడండి, ఎక్కువ వేసుకోకండి, అవి కొంచెం అతుక్కుంటాయి, మళ్ళీ ఇడదీయడానికి కష్టమవుతుంది. కొన్ని కొన్ని మనకు ఫ్యాన్లు ఎన్ని పడితే అన్నీ వేసుకోండి, అప్పుడే ఈజీగా ఫ్రై అవుతాయి అవి. చూడండి, ఒకసారి వేసిన వాళ్ళు అవన్నీ అట్లా అతుక్కుంటాయి కానీ మళ్ళీ వచ్చేస్తాయి మనం అంటే ఇడదీస్తే. అట్లా అన్నీ వేసుకోవాలి, ఎన్ని పడితే అన్నీ. కొన్ని తక్కువ వేసుకుంటేనే మంచిది. చూడండి, అట్లా అతుక్కున్నాయి కదా, వీటిని కొంచెం విడదీసుకుంటే మనకు ఈజీగా ఉంటాయి. పొంగుతూ చాలా బాగా వస్తాయండి, టేస్ట్తో చాలా బాగుంటాయి. ఇలా ఓసారి ట్రై చేయండి. చూడండి, అవి రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని అట్లా వేపుకోవాలి. మనకు చిట్టి పునుకులు చాలా బాగుంటాయండి. చూడండి, అన్నిటినీ అట్లనే ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే మనం ఇంకో ఆయిల్ వేసి చూపిస్తా. చూడండి, చిన్నగా కొంచెం బట్టి వేసుకున్న మనకు పెద్దగా వస్తుంది, అందు గురించి చిన్నగా వేసుకోవాలి. మనకు పొంగే వరకు కొంచెం పెద్ద సైజు అవుతాయి కాబట్టి కొంచెం పెద్దగా వేసుకుంటే ఇంకా బాగా పెద్దగా అవుతాయి, అందు గురించి చిన్నగా వేసుకోండి. కొంచెం పిండి వేసుకున్న మనకు అవి పొంగి పెద్దగానే అవుతాయి. అందు గురించి చిన్న చిన్నగా చిట్టి చిట్టి పునుకులు అలా వేసుకుంటే టేస్టీ అయిన పునుకులు రెడీ అవుతాయండి. చాలా బాగుంటాయి. చూడండి, ఏం టిఫిన్ మనం పిండిలు నానబెట్టినప్పుడు వీటిని అప్పటికప్పుడు ఇలా చేసుకొని హ్యాపీగా ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేయచ్చు. చూడండి, అన్నీ అయ్యే విధంగా వేసుకొని మంచి కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకు సేమ్ బండి మీద తీసుకునే ఐటి వారే ఉంటాయండి. టేస్ట్ వస్తాం అట్లనే ఉంటాయి, అంత బాగుంటాయి. చూడండి, మనం కొంచెం దాన్ని బట్టి కొంచెం ఇట్లా అనుకుంటే మనకు ఆయిల్లో ఈవెన్గా అవి కాలుతాయి. చూడండి, అట్లా అనుకోవాలి జాలి దాంతో మనకు ఈవెన్గా ఫ్రై అవుతాయి అవి. చూడండి, అట్లా ఫ్రై అయితే సరిపోతాయి. తీసేసుకుని తీసుకొని ఇంట్లో వాళ్ళకు పిల్లలకు సర్వింగ్ చేయండి. సూపర్ టేస్ట్తో చాలా బాగుంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చూడండి, చాలా బాగున్నాయి. లోపల గుల్లగా పైన పొంగుతూ క్రిస్పీగా చాలా బాగున్నాయండి. పైన కొద్దిగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి.